Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు dhanu electrical Telugu. ఈరోజు మనం వచ్చేసి ఈ ఇన్వర్టర్లో అయితే మెయిన్స్ అయితే రావడం లేదు ఫ్రెండ్స్. మనకైతే మెయిన్ సప్లై ఉంది కానీ అయినా మెయిన్స్ వచ్చి ఛార్జింగ్ అయితే కావడం లేదు. మనకైతే ఫుల్ బ్యాటరీ అనేది ఫుల్ డిశ్చార్జ్ అయిపోయింది. మనకైతే లో బ్యాటరీ ఇండికేషన్ కూడా వస్తుంది. మనం ఏదైనా లోడ్ వేస్తే మనకైతే మెయిన్స్ పవర్ ఉన్నా మనకైతే పవర్ అయితే రావడం లేదు. మనకైతే యూపీఎస్లో ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మనమైతే చూడండి, ఇక్కడ మెయిన్స్ అయితే ఆన్లో ఉంది, మెయిన్స్ ఆన్లోనే ఉంది, స్విచ్ కూడా ఆన్లో ఉంది. మనకైతే బ్యాక్ సైడ్ అయితే ఈ ఇన్వర్టర్కి అయితే మనకైతే ఈ విధంగా ఫీజు అయితే వచ్చింది చూడండి. ఈ ఫీజు అనేది మన ఇన్పుట్ ఫీజు, మన ఇన్పుట్ యూపీఎస్కి ఇన్పుట్ పవర్ సప్లై ఫీజు. మనకైతే ఫీజు పోయినా మనకైతే ప్రాబ్లం అయితే రాదు. పవర్ అయితే మనకైతే ఇక్కడ మెయిన్స్ అయితే ఆన్ కాదు. ఇప్పుడు మనకైతే పవర్ కూడా ఉంది, మెయిన్ పవర్ ఉన్నా మనకైతే ఇక్కడ బ్యాటరీ మెయిన్స్ ఆన్ అయ్యి ఛార్జింగ్ అయితే కావడం లేదు. బ్యాటరీ ఇప్పుడైతే మొత్తం అయితే డిశ్చార్జ్ అయిపోయింది. మనం అయితే ఒకసారి దీన్ని అయితే చెకింగ్ అయితే చేద్దాం ఫీజు. ఇలా మనం అయితే చెకింగ్ చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ యూపీఎస్ మన పెట్టి ప్లగ్ పక్కన ఉన్న స్విచ్ అయితే ఆఫ్ చేసుకోవాలి ఎప్పుడైనా, లేకపోతే స్విచ్ లేదంటే డైరెక్ట్ ప్లగ్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్యూజ్ మనకైతే లెఫ్ట్ సైడ్ తిప్పితే మనకైతే లూజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఫ్యూజ్ అనేది మొత్తం పోయింది. ఇక్కడ మనకైతే విరిగిపోయింది, క్యాప్ కూడా ఇరిగి అయితే పోయింది మనకి. అందువల్లనే మనకైతే ఇదైతే మనకైతే పవర్ అయితే ఆన్, అందుకోసమే మనకైతే పవర్ అయితే ఆన్ కావడం లేదు. చూడండి, ఇది మొత్తం అయితే పగిలిపోయింది. మనకైతే నేను ఇది యూపీఎస్ తీసుకునేటప్పుడే మనకు ఎక్స్ట్రా నాకైతే ఫ్యూజ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మాకైతే యూపీఎస్ అప్పుడే మనకైతే ఎక్స్ట్రా మన వారంటీ కార్డు ఉంటుంది, ఆ వారంటీ కార్డులో మనకైతే ఎక్స్ట్రా రావడం 2 ఫ్యూజెస్ అయితే వచ్చాయి. ఇప్పుడు మనం అయితే ఇదైతే కొత్తది అయితే ఆన్ చేద్దాం. మనం చాలా సింపుల్గా మనం ఇంట్లోనైతే చేసుకోవచ్చు, ఎలక్ట్రీషియన్ లేకున్నా. మళ్ళీ పెట్టేసి మనం అయితే ఫుల్ టైట్ చేయడమే. ఫ్రెండ్స్ చూడండి, కొన్నిటికైతే ఇట్లా ఫ్యూజ్ టైప్ వస్తుంది, కొన్నిటికి ఎంసీబీ వస్తుంది, 6 amps MCB. అదైతే కిందకి డ్రిప్ అయిపోతుంది. మనం మెయిన్స్ దగ్గర ఉంటాయి కదా ఎంసీబీలు, సేమ్ అదేవిధంగా కిందికి డ్రిప్ అయిపోతుంది కొన్ని ప్లేసులలో. కొన్ని యూపీఎస్లకి అయితే అట్లా ఎంసీబీ వస్తుంది, దీనికైతే ఫ్యూజ్ టైప్ వచ్చింది. మనం అయితే ఇప్పుడు దీని మెయిన్ స్విచ్ అయితే పవర్ అయితే ఆన్ చేద్దాం. చూడండి, మనకైతే మెయిన్స్ లైట్ వచ్చింది, మనం అదేవిధంగా ఛార్జింగ్ సింబల్ కూడా వచ్చింది. మనకైతే ఈ ఫ్యూజ్ పోవడం వల్లనే, మొత్తం పగిలిపోవడం వల్లనే మనకైతే ఈ విధంగానైతే జరిగింది. చూడండి, మొత్తం అయితే మనకైతే ఫ్యూజ్ అనేది విరిగిపోయింది. చాలా ఈజీగా మనం అయితే ఇలాంటి ఎలక్ట్రీషియన్ లేకుండా చిన్న చిన్న అయితే మనం హౌస్లోనే చూసుకొని అయితే చేసుకోవచ్చు. మనకైతే ఇన్వర్టర్ బ్యాటరీ సేమ్ ఇట్లా ఈ విధంగా మెయిన్స్ లైట్ రాకున్నా ఛార్జింగ్ కాకపోయినా ఒకసారి యూపీఎస్కి అనుకుంటే ఫీజు అయితే కంపల్సరీ అయితే చూసుకోండి. చూసుకున్నాక మీరు క్లారిఫై చేసుకున్నాక మనకైతే వేరే ఎలక్ట్రీషియన్ కానీ యూపీఎస్ రిపేర్ కానీ తీసుకెళ్ళడం చాలా బెటర్. డైరెక్ట్ మీరు ముందే తీసుకెళ్తే చిన్న ఫ్యూజ్ పోయినా మనకైతే ఆ ఫ్యూజ్ వేసి ఏదో పోయిందని రిపేర్ చేసి నట్టు చేసి మనకైతే ఎక్కువ రిపేర్ డబ్బులు ఛార్జ్ అయితే చేస్తారు. అందుకోసమే కంపల్సరీ మీరైతే ముందు ఈ ఫ్యూజ్ అయితే ఛార్జింగ్ కాకుండా ఇది చూసుకోండి. అదేవిధంగా ఈ బోర్డుకు ఎంసీబీ ఇస్తాడు, అక్కడ కూడా ఎంసీబీ కూడా ఒకసారి ట్రిప్ అయింది అది కూడా చూసుకుంటే బెటరు. మనకైతే కొన్నిటికైతే ఎంసీబీ వస్తుంది, ఎంసీబీ అయితే ఆన్ చేసుకుంటే అయిపోద్ది, ఇలాంటి ఫ్యూజ్ అయితే అవసరం లేదు. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగానే అయితే మనం హౌస్లో అయితే ఛార్జింగ్ కాకుండా మెయిన్స్ రాకుండా మనం అయితే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.